హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణలో నిరుద్యోగులకి ఒక రకంగా శుభవార్త, సిద్ధపడని వాళ్ళకి ఒక రకంగా ఇబ్బంది కలిగించే వార్తలు ఏమిటి అంటే, ప్రధానంగా గ్రూప్స్ పరీక్షలు, group 1, group 4 and group 2. నేను ఇదే ఆర్డర్ ఎందుకు చెప్పానంటే, ఈ ఆర్డర్ ప్రకారం క్యాలెండర్ అనేది, అంటే డేట్స్, ఎగ్జామ్ డేట్స్ అనేవి నిర్వహించబోతున్నట్టుగా స్పష్టమైనటువంటి సమాచారం వచ్చింది. అదేంటి సార్, మాకు ముందే తెలుసు కదా, ఈ డేట్స్ మీరు కొత్తగా చెప్తున్నారు ఏంటి అని. గ్రూప్ 1 ప్రిలిమినరీ నేపథ్యంలో, అంటే లీక్ అయిన నేపథ్యంలో, మరియు 3 పరీక్షలు లీక్ అయిన నేపథ్యంలో అసలు ఈ ఎగ్జామ్ జరుగుతాయా జరగవా అని చెప్పి చాలామంది దాన్ని ఏమంటారు, కాడి పడేయటం అంటారు. అంటే ఆ వర్క్లోంచి పక్కకు తప్పుకున్నారు. ఓకే, సో అసలు పర్టికులర్ గ్రూప్ 1 ఆస్పిరెంట్స్ అయితే చాలామంది వాళ్ళ వాళ్ళ ఉద్యోగాల్లో చేరిపోయారు. కొంతమంది ఫీల్డ్ వదిలేసి సాఫ్ట్వేర్ ఫీల్డ్కి వెళ్ళిపోయారు, కొంతమంది ఇతరత్రా పనులు చూసుకున్నారు. ఇలా రకరకాలుగా డైవర్సిఫై అయిపోయారు. దానికి తోడు ఈ సోషల్ మీడియా చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేయటం, ప్రజా ఉద్యమ నాయకులు కూడా రకరకాల డిమాండ్లు ప్రభుత్వం ముందు ఉంచటం, ఇతరత్ర కారణాల వలన అనిశ్చిత వాతావరణం ఏర్పడింది. దాంట్లో సందేహమే లేదు. నేను కూడా సందేహపడుతుంటాను, ఇప్పుడు ఈ ఎగ్జామ్ జరిగిద్దా అని, దాంట్లో డౌట్ లేదు. కానీ సర్వీస్ కమిషన్ నుంచి వస్తున్న సమాచారం ప్రకారం ఈ 3 పరీక్షలు జరగబోతున్నాయి. జూన్ 11వ తారీఖున గ్రూప్ 1 ప్రిలిమినరీ, జూలై 1న group 4 exam and August 29, 30 group 2 పరీక్ష జరపబోతున్నట్టుగా స్పష్టముగా వార్తలు వస్తున్నాయి. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు మళ్ళా తట్టా బుట్టా సర్దుకుని వెళ్ళిపోయిన వాళ్ళు మరలా అందరూ దాని మీద దాడి చేస్తారు. నేను ఎప్పుడు అదే చెప్పేది, కాలంతో పాటు నిరంతరం కొనసాగండి, అప్పుడే మీకు విజయం వస్తుంది. అంటే మిమ్మల్ని ఉద్యోగాలు వదిలేసో పల్లెలను వదిలేసో కాదు, అక్కడున్నా ఎక్కడున్నా అక్కడున్నా ఎక్కడున్నా కనీసం డైలీ 6 to 8 hours ఎవరైతే చదువుతూ ఉంటారో వాళ్ళకి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. సరే, ఇది ఇలా ఉండగా కొన్ని న్యాయపరమైన సందేహాలు గ్రూప్ 1 ప్రిలిమ్స్లో పరంగా అడుగుతున్నారు. అప్పుడు వివిధ కారణాల వల్ల ఎగ్జామ్ అటెండ్ అవ్వలేకపోయాం, ఇప్పుడు మరలా మేము అటెండ్ అవ్వచ్చా లేదా? సో దీనికి సర్వీస్ కమిషన్ నుంచే సమాధానం రావాలి. మళ్ళీ అప్పుడు మనకి ఆ ఎగ్జామ్ క్యాన్సిల్ అయ్యింది, మళ్ళీ వీళ్ళకి అవకాశాలు ఇస్తే కోర్టు కేసులు అవుతాయి. ఓకే, ఆ ఆబ్సెంట్ అనే ప్రక్రియ కాకుండా ఇతరత్ర కారణాల వలన కూడా కొన్ని వివాదాలు ఉన్నాయి కాబట్టి దీని మీద ఒక రకమైన స్పష్టత రావటం అనేది సర్వీస్ కమిషన్ నుంచి మనం ఆశించవచ్చు. ఓకే, ఇక గ్రూప్ 4కి సంబంధించి గ్రూప్ 2కి సంబంధించి ఇప్పటివరకు ఏవైతే వివాదాలు లేవు కాబట్టి ఆయా డేట్స్లో పరీక్షలు జరిగిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇలాంటి నేపథ్యంలో గ్రూప్ 1ని సెలెక్ట్ చేసుకోవాలా, గ్రూప్ 2ని సెలెక్ట్ చేసుకోవాలా? My dear friends, నేను ఎప్పుడూ చెప్తున్నాను, ఇదివరకంటే మనకు 3-4 మంత్స్ గ్యాప్స్ ఉన్నప్పుడు పర్వాలేదు. సపోజ్ ఇప్పుడు గ్రూప్ 1 ప్రిలిమినరీ ప్రిపేర్ అవుతారు, రాస్తారు. వెను వెంటనే గ్రూప్ 4 రాస్తే కొంతవరకు అడ్వాంటేజ్ ఉంటుంది. కానీ గ్రూప్ 2లో అంత పెద్ద అడ్వాంటేజ్ ఉంటుంది, అంటే ఆగస్ట్ 29, 30 జరిగే దాంట్లో. సో ఇటువంటి పరిస్థితుల్లో మీరు ఏదో ఒక ఎగ్జామ్ని ఎంపిక చేసుకోవటమే కరెక్ట్ ఏమో అనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ గ్రూప్ 4 అనేది గ్రూప్ 1 చదివినా గ్రూప్ 2 చదివినా రాయొచ్చు, పెద్ద ఇబ్బంది ఏం లేదు దాంట్లో. But group 1 or group 2 అనేది చెక్ చేస్తే మీరు గ్రూప్ 1 మీద ఇంతకుముందు నుంచి మెయిన్స్ ఇతరత్రా గట్రా గట్టిగా ప్రిపేర్ అయిన అభ్యర్థులైతే రేపు 11వ తారీఖున ప్రిలిమ్స్ అటెండ్ అవ్వండి. అలాగే మెయిన్స్ ప్రిపరేషన్ మీద ఎక్కువ దృష్టి పెట్టండి. ఎలాగో క్వాలిఫై అవుతారు. మొన్న వచ్చిన పరీక్షాపత్రం క్లిష్టతలోనే క్వాలిఫై అయ్యారు కాబట్టి ఇప్పుడు కూడా అవుతారు. అంటే you mean that మీరు కొత్త వాళ్ళు అవ్వరా అని కాదు, చాలాసార్లు వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు అవుతుంటారు. నేను అదే ఇప్పుడు ఈ వీడియోలో చెప్పబోయేది కూడా. ఎందుకంటే గ్రూప్ 1 ప్రిలిమినరీ అనేది కూడా ఇప్పుడు టఫ్ జాబే. కాకపోతే ఆల్రెడీ కొంత అలాంటి టఫ్ ఎగ్జామ్లో సక్సెస్ అయిన వాళ్ళకి పెద్దగా నష్టమేం ఉండకపోవచ్చు. ఈ 20-25 రోజులు చదివేసుకుంటే గట్టిగా కూర్చుంటే అయిపోతుంది. ఓకే, అయితే ఆ తర్వాత వెను వెంటనే మళ్ళీ గ్రూప్ 2కి ట్రై లేకుండా గ్రూప్ 1 మెయిన్స్ ఇప్పటికే పట్టు సాధించుంటే మీరు కంటిన్యూ చేయటం బెటర్ గ్రూప్ 1 మెయిన్స్ పరంగా. ఓకే, సరే, చాలా వరకు ఇంటిగ్రేటెడ్ సిలబస్ ఉంది కాబట్టి మేము గ్రూప్ 2 కూడా చెక్ చేస్తామండి అని అంటే తప్పేం లేదు. కానీ సక్సెస్ ఎలా ఉంటుంది అనేది ఆలోచించుకోవాలి. అన్ని రాళ్ళు వేస్తాం, ఏదో ఒకటి సక్సెస్ అవుతుంది అనే ఆ ఆశాద్వాహ దృక్పథం కంటే ఖచ్చితంగా నేను దీని మీదే ఫోకస్ పెడతా, దీని పరంగానే వెళ్తా అనుకునే వాళ్ళకి ఎక్కువ సక్సెస్ ఉంటుంది. ఓకే, సో అలాంటి నేపథ్యాన్ని మీరు కనుక దృష్టిలో పెట్టుకుంటే గ్రూప్ 1 ప్రిలిమినరీ బలంగా రాసి మెయిన్స్లోకి జంప్ అయిపోవటం బెటర్. ఎలా గ్రూప్ 2లో మనకి 700 800 కొద్ది పోస్టులే ఉన్నాయి కాబట్టి, గ్రూప్ 1లో 500 పోస్టులు ఉన్నాయి కాబట్టి, అంటే చాలా గ్రూప్ 1 పోస్టుల కంటే గ్రూప్ 2లో డిప్యూటీ తహసీల్దార్ ఇవి చాలా విలువైనవి, I know that. కానీ అదేమో ప్యూర్ ఆబ్జెక్టివ్ ఎగ్జామ్, ఇదేమో ప్యూర్ డిస్క్రిప్టివ్ ఎగ్జామ్. డిస్క్రిప్టివ్ ఎగ్జామ్లో భావ వ్యక్తీకరణకు అధిక ప్రాధాన్యత ఇస్తాం మనం. అటువంటప్పుడు మీకు నష్టపోకుండా ఉండాలి అని మీరు అనుకునేట్లయితే గ్రూప్ 1 మెయిన్స్ని కంటిన్యూ చేయటం బెటర్ ఇమీడియట్లీ ఆఫ్టర్ ప్రిలిమినరీ. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు అందరి ముందు కన్ఫ్యూజన్ ఉంది, గ్రూప్ 1 గ్రూప్ 2 4 అంటే ఎట్లా ఒకటి లాగేద్దాం అనుకుంటున్నారు. ఓకే, ఈ గ్రూప్ 1 2 లేనటువంటి వాళ్ళు గ్రూప్ 4 వాళ్ళు యథాతథంగా ఇప్పటి నుంచి కూర్చోండి, టైం ఎక్కువ లేదు. అలాగే ఎక్స్క్లూజివ్ గ్రూప్ 2 వాళ్ళు కూడా టైం సరిపోదు మరలా ఒకసారి, ఎందుకంటే అందరూ డీవియేట్ అయిపోయారు ఫీల్డ్లోంచి, అందరికి ఇవి జరగవు, కోర్టు కేసులు అయిపోతాయి, ఈ లోపల ఎలక్షన్లు వచ్చేస్తాయి, ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిందంటే జరగదు, ఇలాంటి భావాలు ఉన్నాయి. తప్పేం లేదు, వాళ్ళ యాంటిసిపేషన్స్ వాళ్ళకు ఉంటాయి. బట్ ఇప్పుడు అధికారయుతంగా మనకు సమాచారం తెలుస్తుంది కాబట్టి అలాంటి నేపథ్యంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ఇది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అని ఇంకొక ప్రచారం వచ్చింది, అది కూడా కాదు. ఇదివరకటి మాదిరిగానే ఈ ABCD, OMR sheet and marking ఇవన్నీ మామూలు పద్ధతులే ఉన్నాయి. కాబట్టి అది కూడా మీరు పక్కన పెట్టండి. అందుకే సోషల్ మీడియా చేత ఎక్కువ ప్రభావితం అయ్యే వాళ్ళు తీవ్రమైన నష్టాలను చూస్తున్నారు. ఇది మానసిక దాని ఏమంటారు సమస్యలతో పాటు ప్రణాళిక ప్రకారం చదవలేకపోతున్నారు. అందువల్ల సోషల్ మీడియాలో జాగ్రత్తగా ఎంతవరకు దాన్ని వాడుకోవాలో అంతవరకు వాడుకుంటే మీ టైం షెడ్యూల్ అనేది పక్కాగా జరుగుతుంది. కాబట్టి గ్రూప్ 2 మీద ఫోకస్ పెట్టదలిచిన వాళ్ళు ఈ గ్రూప్ 1 ప్రిలిమినరీ అన్నీ కాకుండా మొత్తం గ్రూప్ 2 చదువుకుంటూ గ్రూప్ 4 కూడా అటెండ్ అవ్వండి, తప్పేం లేదు, అలా ప్లాన్ చేసుకోవచ్చు. Okay, group 4 and group 2 కాంబినేషన్లో ప్రిపేర్ అవ్వటం కూడా మంచిది. ఓకే, తర్వాత ఈ గ్రూప్ 1 వాళ్ళకే మరొకసారి వస్తున్నాను. మీరు ఈ స్క్రీనింగ్ ఎగ్జామ్ నిజంగా 20 రోజుల్లో మనం కోపప్ చేయగలమంటే చేయగలరు, don't worry. ఇప్పటి నుంచి రోజు 10-12 గంటలు కూర్చోండి, కరెంట్ అఫైర్స్ బ్రషప్ చేసుకోండి. పోయినసారిలాగా ఎసర్షన్ రీజనింగ్ క్వశ్చన్లు వస్తాయి అనుకుంటే బిట్లు మాదిరిగా చదవకండి. గ్రూప్ 2 వాళ్ళకి కూడా నేను చెప్పేది అది, బిట్లు మాదిరిగా చదవకండి. ఓకే, సబ్జెక్ట్ని అర్థం చేసుకోండి, కాన్సెప్ట్ నేర్చుకోండి. నేర్చుకుని కాన్సెప్ట్ అంటే ఏమిటని నాది ఓల్డ్ వీడియో ఉంది, ఒకసారి చూడండి. నేర్చుకుని ఇలాంటి ఎసర్షన్ రీజనింగ్ ప్రశ్నలు వస్తే ఎలా హ్యాండిల్ చేయాలి. ఇటీవల appsc గ్రూప్ 1 ప్రిలిమినరీలో ఈ రీజనింగ్ అండ్ మెంటల్ ఎబిలిటీలో కొత్త కొత్త చాప్టర్ 1 చూస్తే నేను ఐఐటి వీళ్ళకి చెప్పేవాళ్ళని ప్లస్ పెద్ద క్యాట్ ఎగ్జామ్ చెప్పేవాళ్ళని కూడా అడిగా, ఇవి ఎప్పుడైనా చూసారా అని. వాళ్ళు ఇంతవరకు మేము చూడలేదన్నారు. కాకపోతే ఉన్నాయి ఆ టైప్ ఆఫ్ క్వశ్చన్స్. ఎనీవే అది కూడా మనం ప్రిపేర్ అంటే ఏం చెప్తున్నానంటే మానసిక సామర్థ్యాలను పరిశీలించేందుకు గతంలో numerical ability, reasoning, arithmetic ability ఇలాంటివి ఉండేవి. ఇప్పుడు కొత్తగా మేధోశక్తిని పరిశీలించేందుకు not only in mental ability section, ఏ సెక్షన్లో అయినా పాలిటీ కావచ్చు, ఎకానమీ కావచ్చు, సైన్స్ అండ్ టెక్నాలజీ కావచ్చు, ఎసర్షన్ రీజనింగ్ క్వశ్చన్లు అనేవి సివిల్ సర్వీసులు ఎప్పటి నుంచో ఉన్నాయి. అప్పట్లో కూడా వాళ్ళు అక్కడక్కడ ఉండేవి. ఈసారి వాటా బాగా పెరిగిపోయింది. మొన్న TSPSC గ్రూప్ 1 ప్రిలిమ్స్లో క్యాన్సిల్ అయిన దాంట్లో అలాగే అడిగారు, appsc గ్రూప్ 1 ప్రిలిమ్స్లో కూడా అలాగే వాయించి పెట్టారు. కాబట్టి ఏమిటంటే మీరు సబ్జెక్ట్ నేర్వండి. ఎప్పుడైనా సరే గ్రూప్ 2 అయినా గ్రూప్ 1 అయినా ఇంకో ఎగ్జామ్, సబ్జెక్ట్ నేర్చిన వాడు దేన్నైనా ఢీ కొట్టగలుగుతాడు. ఒకవేళ సింపుల్ బిట్లు వచ్చాయనుకో హ్యాపీగా ఆన్సర్ చేస్తారు, ఇలా బిట్లు వచ్చాయనుకో అప్పుడు ఆన్సర్ చేస్తారు. ఎప్పుడైనా అప్పుడైనా సక్సెస్ కావాల్సింది మీరే కాబట్టి టైం షెడ్యూల్ పర్ఫెక్ట్గా ఉంది కాబట్టి ఇప్పుడైనా సోషల్ మీడియా కాస్త దూరంగా ఉండి ఆ బిట్టు చదివామా ఈ బిట్టు చదివామా అని కాదు, సోషల్ మీడియాలో మీకు బిట్లు తప్ప ఏముండవు. ఓకే, సబ్జెక్ట్ నేర్వండి ఇప్పుడైనా సరే, no problem, you can cope up. Group 2 మీకు సఫిషియంట్ టైం ఉంది, ఇక్కడ 15 రోజులు ఉన్నాయి, మళ్ళీ జూన్ మొత్తం ఉంది, జూలై మొత్తం ఉంది, ఆగస్ట్ ఉంది. అంటే ఇంకా మీకు దరిదాపుల్లో 100 డేస్ ఎబో ఉంది, తక్కువలో తక్కువ వేసుకున్నా కానీ ఏం పర్లేదు. ఈ 100 డేస్లో గ్రూప్ 2 వాళ్ళు సక్సెస్ కావచ్చు. గ్రూప్ 1 వాళ్ళు మాత్రం ఫిల్టరింగ్ చేసి ఈ 20 రోజుల్లో అంటే 10, 15 + 11 26, 25 రోజుల్లో అన్నీ రివిజన్ చేసుకోండి. కొన్నిటి మీద ఎక్కువ ఫోకస్ పెట్టి గత ఎగ్జామ్లో మీరు ఏమేమి ఏ ఏ పార్టుల మీద సరిగా రాయలేకపోయారో చూసుకొని వాటి మీద దృష్టి పెట్టి కనుక ప్రిపేర్ అయితే సరిపోతుంది. కాబట్టి కాన్ఫిడెంట్గా గ్రూప్ 1 ప్రిలిమినరీని హ్యాండిల్ చేయండి. అంతేగాని భయపడిపోయి అరే నేను ఎగ్జామ్ జరగదనుకున్నాను, ఇంక ఇప్పుడు జరిగేస్తుంది, ఇక నా వల్ల అయిపోయింది, నేను సక్సెస్ కాను అనే భయాన్ని పెట్టుకోకండి. ఇది ప్రిలిమినరీ ఎగ్జామే, అసలైన కథ మెయిన్స్లో ఉంది. మెయిన్స్ అప్పుడు మనం మరలా ప్లాన్ చేద్దాం, దానికి ఒక టెస్ట్ సిరీసు, దాని కంటెంట్ అదంతా కూడా. ముందు ఇప్పుడు మెయిన్స్ కూడా పట్టుకోకండి, ఓన్లీ ప్రిలిమినరీ మీద హై ఫోకస్ పెట్టండి. గతంలో క్వాలిఫై కాని వాళ్ళకు ఒక అదృష్టం. యాబ్సెంటీస్ విషయంలో నాకు క్లారిటీ లేదు, సర్వీస్ కమిషన్ ఏం చెప్తుందని. రెండు రకాల డెసిషన్స్ రావడానికి రెండు సందర్భాలు నేను చూశాను గతంలో. ఉదారంగా అప్పుడు ఆబ్సెంట్ అయిన వాళ్ళకి అర్హత ఇచ్చారు, కొంతమంది వాళ్ళకి అర్హత లేదని చెప్పి కొన్ని ఎగ్జామ్లు తీశారు. ఎనివే ఇలాంటి ఇష్యూస్ కూడా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. ఈ మూడు ఎగ్జామ్స్ని గట్టిగా హ్యాండిల్ చేయడానికి మనస్ఫూర్తిగా శక్తి వంచన లేకుండా కష్టపడండి. All the best.